RCG news ఏపీకి స్వాగతం.
పార్థసారథన్న గారికి, బీజేపీ జిల్లా అధ్యక్షులు కునిగిరి నీలకంఠన్న గారు, బీజేపీ నాయకులు నాగేంద్రన్న, కిట్టు, సురేషు, కౌన్సిలర్లు చిన్న, సురేషు, తర్వాత వాసిం గారు, మిగతా బీజేపీ నాయకులందరికీ నమస్కారాలు. ఇక్కడికి ఇచ్చేసినటువంటి, అంటే మా మీద అభిమానంతో, మా మీద నమ్మకంతో మా ముందు వార్డు అయినటువంటి విజయభాస్కర్ రెడ్డి కాలనీ నుంచి మాతో మళ్ళీ బీజేపీ పార్టీలో నడవడానికి, మాకు అండగా నిలవడానికి, మాకు తోడుగా ఉండడానికి మీరందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను ఏదైతే ఆ రోజు భాస్కర్ రెడ్డి కాలనీలో కొన్ని రోడ్లు వేసి ఎక్కడికైతే నిలబెట్టామో, ఈ 5 సంవత్సరాల పాటు ఆ రోడ్ల వరకే ఉన్నాయి కానీ మిగతా రోడ్లు రాలేదు. చాలా మంది సోషల్ మీడియాలో చెప్తున్నారు, 5 ఏళ్ళు ఇంతకుముందు పని చేసినావు, ఏం చేసినావని. నేను చేశానా లేదా అనడానికి నిదర్శనం ఈ రోజు నాకు మళ్ళీ, అంటే నేను పక్క వార్డులో ఉన్న ఈ రోజు నాతో నడవడానికి వచ్చినటువంటి నా సోదరిమణులు అడిగితే చెప్తారు. కాబట్టి తప్పకుండా మీ అందరి కోరిక మేరకు, మీ అందరి ఇష్టం మేరకు నేను మీతో నడుస్తాను. మీ వార్డులో ఉన్నటువంటి సమస్యలు, రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి, ఇంటి పట్టాలు లేని వారికి ఇంటి పట్టాలు ఇప్పించడానికి అయితేనేమి, లేదా రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, రేషన్ లేని వాళ్ళందరికీ కూడా తప్పకుండా పెన్షన్లు ఎవరికైనా రాకపోతే పెన్షన్ల కోసం కానీ మీ అందరి తరపున నేను కృషి చేసి తప్పకుండా పార్థన్న గారి నాయకత్వంలో మన వార్డును అభివృద్ధిలోకి తీసుకుపోతానని చెప్పి, సీనియర్ నాయకులు మనకు జిల్లా అధ్యక్షులు కునిగిరి నీలకంఠన్న గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మనకు అండగా ఉన్నారు. కాబట్టి వీళ్ళందరి సహాయ సహకారాలతో మన విజయభాస్కర్ రెడ్డి కాలనీ తప్పకుండా అభివృద్ధి చేసి మీ అందరి యొక్క సమస్యలను దగ్గరుండి పరిష్కారం చేస్తామని, మనందరికీ తోడు మన ఎమ్మెల్యే మంచి మనసున్నటువంటి నాయకుడు, సమస్య అంటే ముందుంటాడు, తీర్చడానికి ముందుంటాడు. కాబట్టి అటువంటి నాయకుడు మనకు ఉండడం మన అదృష్టంగా భావిస్తూ ఆయన యొక్క సహాయ సహకారాలతో మీ అందరి కష్టాలను కూడా తప్పకుండా తీరుస్తానని తెలియజేసుకుంటున్నా. నా పేరు వెల్లాల మధుసూదన్ శర్మ, బీజేపీ నాయకులు.
రోషణ మేడం.